రాష్ట్రంలోని పుణ్యశైవ క్షేత్రాలైన పంచారామాలకు tenali ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ ఏ రాజశేఖర్ తెలిపారు. ప్రతి శని ఆదివారాలు రాత్రి ఎనిమిది గంటలకు tenali డిపో నుంచి ప్రత్యేక బస్సులు పంచారామాలకు వెళతాయని ఆయన చెప్పారు. tenali ప్రాంతం నుంచి పంచారామాలకు వెళ్లే భక్తులకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ ఏ రాజశేఖర్ చెప్పారు. ప్రతి శని ఆదివారాల్లో రాత్రిపూట ఎనిమిది గంటలకు డిపో నుంచి బయలుదేరుతాయని ఆయన చెప్పారు. ఒక రోజులో దర్శించుకునే ఈ పుణ్యక్షేత్రాలకు ఎటువంటి ఛార్జీలను పెంచకుండా గత సంవత్సరం అమలు చేసిన ఛార్జీలతోనే శైవ క్షేత్రాలని దర్శించుకోవచ్చునని చెప్పారు. అల్ట్రా డీలక్స్కి పదకొండు వందల యాభై రూపాయలు, సూపర్ డీలక్స్కు పన్నెండు వందల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయబడుతుందని అన్నారు. అలాగే కార్తీక మాసం సందర్భంగా చాలామంది భక్తులు అయ్యప్ప మాల వేసుకుంటూ ఉంటారని, ఈ సీజన్లో అయ్యప్ప భక్తులకి ఇందిరా ఏసీ బస్సులు, సూపర్ లగ్జరీ కానీ కొత్త అల్ట్రా డీ అల్ట్రా డీలక్స్ బస్సుల సౌకర్యం కల్పిస్తామని, ఈ అవకాశాన్ని స్వామి అయ్యప్ప భక్తులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. అయ్యప్ప స్వాములు ఏదైనా బస్ బుక్ చేసుకున్నట్లయితే గురుస్వాములకు వంటవాళ్లు ఇద్దరిని ఫ్రీగా అనుమతించడం జరుగుతుందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇదే విధంగా ప్రముఖ త్రిశైవ క్షేత్రాలైన యాగంటి, మహానంది, శ్రీశైలం కూడా ఒక రోజులో దర్శించుకునే విధంగా బస్సులు ఏర్పాటు చేస్తామని, అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై మంది బుక్ చేసుకోవాలని డిపో మేనేజర్ రాజశేఖర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి చేపట్టిన స్త్రీ శక్తి పథకంను మహిళా ప్యాసింజర్లుగా చక్కగా ఆర్టీసీ బస్సులను సద్వినియోగం చేసుకుంటున్నారని, వారికి ఇబ్బంది లేకుండా బస్సులే నడపడం జరుగుతుందని తెలియజేశారు. భక్తులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ రాజశేఖర్ పేర్కొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీ tenali డిపో తరఫున అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు రావడానికి ముఖ్య ఉద్దేశం, మనం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కార్తీక మాసంలో పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే, మరీ ముఖ్యంగా పంచ పంచారామాలు. పంచారామాలు అంటే ఒకటి సామర్లకోట, ద్రాక్షారామం, పాలకొల్లు, భీమవరం, అమరావతి. ఎంతో పుణ్యమని మన పురాతన దగ్గర నుంచి మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి చెప్తూ ఉంటారు. దానిలో భాగంగా లాస్ట్ ఇయర్ మనం పంచారామాలు సక్సెస్ఫుల్గా tenali డిపో నడపడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్క ప్రయాణికులకి, tenali పట్టణ ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈసారి కూడా ఈ సంవత్సరం కార్తీక మాసంలో స్టార్ట్ అయింది కాబట్టి మనం tenali డిపో నుంచి కార్తీక మాసాలకి పంచారామాలు ప్రతి శని ఆదివారాలు రాత్రి ఇరవై గంటలకి, అదేవిధంగా భక్తుల కోరిక మీదట త్రిశైవ దర్శిని. త్రిశైవ దర్శిని అంటే యాగంటి, మహానంది, శ్రీశైలం. అది కూడా ఒకే రోజులో చేసుకుంటే చాలా పుణ్యం. కాబట్టి ఆ యాత్రను కూడా మన tenali డిపో త్రిశైవ దర్శిని కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఎవరైనా ఇరవై ఐదు ముప్పై మంది కనుక మీ అపార్ట్మెంట్ కానీ, మీ విలేజ్ కానీ, మీ ఊరోళ్ళు ఉంటే మన బస్సు మీ దగ్గరికే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకొని మరలా మీ గమ్యస్థానాన్ని ఏదైతే ఉంటుందో మీ ఇంటి దగ్గర మళ్ళా చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే పాత సంవత్సరంలాగే ఒక్క రూపాయి కూడా పెంచకుండా మా పంచారామాలకి అల్ట్రా డిలక్స్ పదకొండు వందల యాభై రూపాయలు, అదేవిధంగా సూపర్ లగ్జరీకి పన్నెండు వందల రూపాయలు మాత్రమే. అదేవిధంగా ఈ కార్తీక మాసం సందర్భంగా చాలామంది భక్తులు అయ్యప్ప అయ్యప్పమాల వేసుకుంటూ ఉంటారు. వారి కోసం కూడా మన ఏపీఎస్ఆర్టీసీ ఈ సీజన్లో అయ్యప్ప భక్తులకి అయ్యప్ప స్వామి వెళ్ళే దానికి ఇందిరా ఏసీ బస్సులు కానీ, సూపర్ లగ్జరీ కానీ, కొత్త అల్ట్రా డీలక్స్ కానీ అద్దె ప్రాతిపదికన ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా అయ్యప్ప భక్తులు కానీ గురుస్వాములు కానీ వినియోగించుకోండి. అదేవిధంగా గురుస్వాములకి ఏదైనా బస్సు బుక్ చేసినట్లయితే మీకు వంట వాళ్ళు ఇద్దరు, గురుస్వాములు ఇద్దరు, చిన్న పిల్లలిద్దరిని ఫ్రీగా ఆ బస్సుతో పాటు ఫ్రీగా అనుమతించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా గురుస్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు ఏదైనా ఏ డౌట్ ఉన్నా మేము ఈరోజు పాంప్లెట్ రూపంలో మరియు బ్యానర్ రూపంలో బస్ స్టాండ్ దగ్గర కట్టడం జరుగుతుంది. ఇంకేదైనా ఫర్దర్ కావాలంటే మా సిఐ గారు మీకు క్షుణ్ణంగా చెప్తారు. అయితే ఒకటే, మన ఆర్టీసీ ఇన్ని సంవత్సరాల్లో ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఒక ముందడుగేస్తా మంచి ప్రజల మన్నన పొందుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మీ అందరి సహకారంతో పంచారామాల్లో కానీ, త్రిశైవ దర్శిని కానీ, అదే అయ్యప్ప స్వామి భక్తులకి స్పెషల్ బస్సుల విషయంలో కూడా మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మనం ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచి స్త్రీశక్తి అనే స్కీమ్ని మహిళా ప్యాసింజర్లందరికీ ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో మనం ఎక్కడ ఎటువంటి ఫెయిల్ అవ్వకుండా మంచిగా నడవటం జరుగుతుంది. దానిలో కూడా చాలామంది మనకి అభినందిస్తూ ఉన్నారు.
కార్తీక మాసం సందర్భంగా డిపోలో ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి శని ఆదివారాల్లో సాయంత్రం ఎనిమిది గంటలకి బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని సందర్భం నుంచి పాంప్లెట్స్ వేయడం జరిగింది. అవన్నీ డిస్ట్రిబ్యూట్ జరుగుతున్నవి. అదేవిధంగా బ్యానర్లు కూడా శివాలయం సెంటర్లో, దేవాలయాల దగ్గర మేము ఏర్పాటు చేస్తాము. వాటిని చూసుకొని మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాకు ఫోన్ చేయవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క పంచారామాలు కానివ్వండి, త్రిక్షయ క్షేత్రాన్ని కానీ దర్శించుకొని భక్తులు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము.